ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలో పోటీ చేసిన దగ్గర నుంచి కావల్లో ఒక సరికొత్త రాజకీయానికి తెరలేపాడు ఆయన ఆ రోజు ఓడిపోవటం తర్వాత రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడి ఎన్నికడికా నుంచి అంతా గ్లోబల్ ప్రచారం చేసే తప్పులన్నీ ఆయన ప్రచారం మాత్రం ఎదుటివాడి మీద కారణాలు చేయడం బాగా అలవాటు అందులో ఆయనకి మీడియా కొంతమంది మీడియా ఉంటారు అందరు మీడియా కాదు కొంతమంది మీడియాని వాడుకొని వాళ్ళ చేత దుష్ప్రచారం చేయించడంలో అబద్ధ ప్రచారం చేయించడంలో చాలా దిట్ట ఆయన ఎందుకంటే నువ్వు మీరు రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న రావు గారు ప్రస్తుత రాజ్యసభ సభ్యులు మీ పార్టీ నాయకులు వారి మీద నువ్వు ఎంత దుష్ప్రచారం చేశావు ఇసుకపల్లిలో ఉప్పు కోటాలని ఆక్రమించుకున్నాడని ఇసుకపల్లిలో భయభ్రాంతులు చేసి పొలాలని ఆక్రమించుకున్నాడని ఆయన పెద్ద భూ కబ్జాదారుడని అలాగే ఆ రోజుల్లో సివిఆర్ న్యూస్ ఛానల్కి లక్షలాది రూపాయలు నువ్వు వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చి ఆ రావు గారి మీద ఎంత గ్లోబల్ ప్రచారం చేయించావు మరి ఇరు అధికారంలోకి వచ్చావు నువ్వు మరి ఆ రావు గారు మీకు మంచి అయిపోయాడా అంటే కావలి పట్టణ ప్రజానికానికి తెలియజేస్తున్నా అంటే ప్రతాప్ రెడ్డి గారి నైజం ప్రతాప్ రెడ్డి గారి క్యారెక్టర్ గురించి చెప్తా ఉన్నాం ఆయన ఇక్కడ స్థానికంగా పుట్టాడు మనోడు మంచోడు అని చెప్పి మీరు అందరూ కూడా ఆయన ఆదరిస్తున్నారు మరొక్కసారి అతనికి ఓట్లేసి ఈ కావల నియోజకవర్గాన్ని నాశనం చేయొద్దని చెప్పి అందరినీ కోరుకుంటా ఉన్నాం ఆయన చేసిన చిన్న చితక పనులు కాదు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత ఆయన మీద ఎవరు తప్పుడు ప్రచారాలు చేసినా విలేకరుల మీద దాడులు చేయించాడు విలేకరుల ఇళ్ల మీద పోయి బెదిరించారు విలేకరుల ఆఫీసుల మీద పోయి దాడులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు అలాగే ఆయనకి ఏ నాయకుడైతే ఎదురు తిరిగితే వాళ్ళందరి మీద దాడులు చేసి కేసులు పెట్టించావు దానికి ఉదాహరణ నేను నా ఆఫీసు మీద దాడి చేసి నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించాం ఎంతసేపుడికి నిన్నగాక మొన్న కావల రాజకీయాల్లోకి వచ్చిన కృష్ణారెడ్డి మీద నీ దగ్గరుండే వంది మాధులు సోషల్ మీడియాలో లేనిపోయిన దుష్ప్రచారాలు చేస్తున్నారు చాలా బాధ వేస్తుంది అంతా కూడా ఆయన్ని ఆయన ఒక రౌడీ అని ఆయన ఒక మైనింగ్ డాన్ అని ఆయన ఒక రియల్ ఎస్టేట్ డాన్ అని ఇవన్నీ చెప్తా ఉండవు సరే ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా నేను కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి ఒక రౌడిజం చేసినట్టు కానీ ఒక ఇల్లు కూల్చినట్టు కానీ ఒకరిని బెదిరించినట్టు కానీ ఏదన్నా ఒక్క ఒక చిన్న మీరు దానికి మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం నీ రౌడిజం నీ హయాంలో జరిగిన కార్యక్రమాలు మరి దీన్ని రౌడిజం అంటారు ఏమంటారో కావాలి పట్టణ ప్రముఖులు పాత్రికేయులు మేధావులు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్తున్నా నేను ఆయన శాసనసభ్యుడు ఎంతో చెప్పాను విలేకరుల మీద నాయకుల మీద ఎలా దాడి చేసింది నీ కోసం నీ గెలుపు కోసం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసిన పెద్దల మాజీ శాసనసభ్యుడు ఒంటిఆర్ వేణుగోపాల్ రెడ్డి గారిని ఆయన ఈ పార్టీ రాష్ట్ర పార్టీ నాయకుడు ఆయన ఆయన ఒక పత్రికా విలేఖరుల సమావేశం పెడతానికి ఆరంభి గెస్ట్ హౌస్లకు వస్తే నీ వంది మాధువులు మొత్తాన్ని ఆయన మీదకు పంపించి ఆయన మీద దాడి కుసిగొలిపి ఆయన గెస్ట్ హౌస్ నుంచి ధరివేసింది వాస్తవం కాదా ఒక మాజీ శాసనసభ్యుడి మీద జరిగిన దాడిని జరిపించింది నువ్వు కాదా దీన్ని ఏమంటారు దీన్ని అంటారు రవడిజం అని దీని అండరా రవిడిజం అని సాక్షాత్తు ఎనభై కోట్ల రూపాయలతో ఒక అమృత పథకం బీజు ఎన్డీఏ గవర్నమెంట్ లో మా రవిచంద్ర గారు తీస్తే రవెన్యూ చెప్పినట్టు అర్ధరాత్రి నీ దగ్గరుండే విలేకరులు కొంతమందిని అడ్డం పెట్టుకొని లైట్లు ఆపి సీసీ కెమెరాలు ఆపి అధికారుల సమక్షంలో పైలాలు బగలగొట్టారు ఏ విలేకరులైతే ఆ కార్యక్రమం నిర్వహించారో ఒక విలేకరు ఆరు నెలలు ఏడు నెలలు నీ దగ్గర దూరంగా ఉండి తీసిన ఫుటేజ్ అంతా మాకు ఇచ్చాడు దాంట్లో ఎవరెవరు ఏమేం చేశారు ఎవరు కారులో కూర్చున్నారు ఎవరు జేసీబీలు బిల్ తెచ్చారు ఎవరు బదలు కొట్టారు దాన్ని తీసుకొచ్చి మందాడు చెరువులో ఏ టైంలో బారు పోసారో మొత్తం ఉండే ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టం ఏ అమృత పథకం పైలాను బదలు కొట్టారో ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టం వదిలిపెట్టే ప్రసక్తులు మేము రౌడిజం చేయాల నువ్వు చేసే రౌడిజం ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఒక రాష్ట్ర మంత్రులు అధికారులు అందరూ కలిసి చేసిన శంకుస్థాపన చేసినటువంటి శిలా పలకాన్ని ధ్వంసం చేయించావు పైలాని నువ్వు దీని అనరా రవిడిజం అని ఏమంటారు దీని రవిడిజం అనకుండా మందాడి చెరువు కింద ఆయన కొనుక్కున్న స్థలంలో ఒక ఇల్లు కట్టుకుంటే నువ్వు ఎన్నికల డిక్లరేషన్ ఫామ్ తీసుకుని వచ్చి రాకముందే రాత్రి రాత్రి అది కూల్చేసి సరాయి పార్దానది కూల్ చేసి ఆ శిలాపాయ ఆ మట్టి రాళ్ళు కూడా ఎక్కడ కూడా తెలియదు ఈ రోజు వరకు అది ఎవరు కూల్చారో కూడా తెలియదు ఇది కాదా రవిడిజం నీ రౌడీ మోకలు బోర్ల మీద కొట్టి జనాలను కొట్టించపాట్లే ఇది కాదని రౌడీజం అలాగే సాక్షాత్ నందమూడి తారక విగ్రహాన్ని తీసుకుపోయి ఏడో తీసుకుట్టి పారాయించావు ఇది కాదని రౌడీసాం నువ్వు చేసిన రౌడీజాలు నీ హయాంలో జరిగిన రౌడీజాలు నువ్వు వచ్చిన తర్వాత రౌడీ మోక ప్రేరేపణ ఇక్కడ జరుగుతున్న గంజాయి ఇక్కడ జరుగుతున్న డ్రగ్స్ ఇక్కడ జరుగుతున్న మాఫియా రాష్ట్ర ఈ జిల్లాలో ఏ నియోజకవర్గం కూడా జరగట్లా ఈ నియోజకవర్గంలో జరిగిన అరెస్టులు ఈ నియోజకవర్గంలో పంపిణీ జైలుకు పంపించిన నీ పార్టీ నాయకులు జనాలే నీ పార్టీ నీ నాయకులు నీ నాయకులు నీ అనుచరుల బంధువులే అన్ని కార్యక్రమాలు చేశారు ఇది కాదు నువ్వు కావలి జనాలకి ఒక సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని నేను ఇక్కడ బిడ్డని నేను ఏం చేయను నేను చాలా బుద్ధిమంతుని నేను అమాయకుని అని చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు చాలా తప్పది కావ్య కృష్ణారెడ్డి గారు ఎటువంటి మచ్చలేని వ్యక్తి కష్టపడి పైకి వచ్చాడు ఈరోజు రాజకీయ కష్టపడ్డాడు సంపాదించుకున్నాడు పైకి వచ్చాడు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు ప్రజాసేవ చేయాలని ఆలోచనతో అటువంటి వ్యక్తిని చూసి ఎందుకు భయపడుతున్నావు నువ్వు నాకు పోటీయే కాదని చెప్పుకున్నావు డిపాజిటే రాదని మొన్న మరి ఆ వ్యక్తి మీద ఎందుకు డైలీ నీ వంది మాదుగుల చేత డైలీ సోషల్ మీడియాలో ఏదోటి పెట్టిస్తుందో మైనింగ్ మాఫి అన్నావు ఆయన ప్రభుత్వం దగ్గర పర్మిట్ తీసుకొని మైనింగ్ చేశాడు ఆయన నీలాగా రుద్రకోట కొండను కరిగిచ్చేశావు కావాలి చెరువు మొత్తం దోసేశావు ోగోలు కొండను కరిగిచ్చేసావు రోజు నీ టిప్పర్లు నీ గ్రావులు మొత్తం ఇది కాదా మా సోదరుడు భర్త చెప్పాడు నీ దగ్గరుండే నీ అనుచరులే నీ ముఖ్య అనుచరులే ఈరోజు నీ ఎలక్షన్ కోసం ఖర్చు పెడతారు వాళ్ళు వాళ్ళు దోలుకున్న లైవ్ ఓట్లు గ్రావులకు డబ్బులు వసూలు చేయలేదా నువ్వు నేను వసూలు చేయలేదు మా వాళ్ళు ఎవరి దగ్గర పేర్లు కూడా చెప్తావు మళ్ళీ నువ్వు ఎట్ట ప్రెస్ మీట్ మాట్లాడతావు ఆ వ్యక్తులు పేర్లు చెప్తావు నీ దగ్గరుండే పెద్ద లీడర్లు వాళ్ళందరి దగ్గర నువ్వు వసూలు చేయలేదా వాళ్ళు బీపీఎస్ సెంటర్లో టీలు తాగితే మాకు చెప్పుకున్నారు నాయన మా దగ్గరే వసూలు చేశారని ఆయన డబ్బులు మా కర్రమ్ అని నువ్వు వసూలు చేయలేదని మా సోదరుడు చెప్పినట్టు కలుగోల ముగ్గుల్లోనో లేకపోతే శివాలయంలో నువ్వు ప్రమాణం చేయి మేము వసూలు చేసిన మేము ఎవరెవరు వసూలు చేశారో వాళ్ళ పేర్లు చెప్తాం వాళ్ళు వసూలు చేయలేదని చెప్పి వాళ్ళు మా దగ్గర తీసుకోలేని వాళ్ళు ప్రమాణాలు చేయాలి కావల్లో ఎకరా లేఅవుట్ చేయాలంటే నీకు ఐదు లక్షలు కప్పం కట్టాలా ఒక ఎకరా రి ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే నీకు రిజిస్ట్రేషన్ కప్పం కట్టాలా కావల్లో మొత్తం గాలి నీరు మట్టి ధూళి ఏ అన్ని అన్ని నువ్వు కబ్జా చేసి అన్నిటి మీద డబ్బులు వసూలు చేసావు ఓహో ఈ విధంగా డబ్బు సంపాదించవచ్చా అని ఇక్కడ చూపించావు ఉంటే నలుగురు మనుషులపై పుచ్చోబెడతావు మేము అడిగిన వాటికి ఏవి సమాధానాలు చెప్పకుండా క్రికెట్ బెట్టింగ్లు అంటారు లారీ క్లీనర్లు అంటారు టపాసులు కాల్చారు ఈ ఈ బోగస్ మాటలు తప్పితే నీ బతుకులకు ఇంక రెండో మాటలు రాలేరు నేను ఏదైనా మాట్లాడుతు ఎంతసేపుడు నీ క్లీనర్ అంటావు టపాసులు అంటావు బ్లాక్ టికెట్లు బ్లాక్ టికెట్లు మీ నాయనకమ్మా నేనా మీ నాయలు చెప్పారా ములిసేట్టు వెంకటేశ్వర గారు బ్లాక్ టికెట్లు కొన్నామని అసలు ఇంకో ఇంకో గొప్ప విషయం చెప్తాను నేను కావల్లో ఒక అభిమాన సంఘాలు అంటే ఒక హీరో అభిమానులుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అభిమానులుగా తిరుగుతున్నాం మేము థియేటర్ కాడ తమరు ఎమ్మెల్యే అయిన తర్వాత తమరే ఎన్టీఆర్ ప్యాన్స్ పెట్టారు తమరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పెట్టించారు తమరే మహేష్ బాబు ఫ్యాన్స్ పెట్టించారు అన్ని ఫ్యాన్స్లకు గౌరవ అధ్యక్షులు మీరే అంటే మీరు ఎంత బ్లాక్ టికెట్లు సుమ్ము ఉన్నారు మీరు మీరే కదా మీరు మీ దగ్గర ఒక రెడ్డి గారు ఉండడు ఆయన చిన్న ఆయన ఆయన చేత మీరే కదా ఎన్ని చేయించింది మీరే కదా టికెట్లు ఇప్పించింది జనాలకి అసలు ఫ్యాన్సులకు ఇప్పించకుండా అంటే మీరెంత బ్లాక్ టికెట్లు అమ్ముకుని తిన్నట్టు మీరు బ్లాక్ టికెట్లు అమ్ముకుని తినుంటే మేము బ్లాక్ టికెట్లు అమ్ముకున్నట్టే మీరేందే మా గురించి మాట్లాడతారు మమ్మల్ని గురించి చెప్పండి మేము చెప్పాం ఇన్ని ఆరోపణలు మీ మీద మా మీద వ్యక్తిగత ఆరోపణలు ఏమంటే అంత వ్యక్తిగతంగా పర్సనల్ విషయాలు చదువుకోలేదు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు ఈ భాష మాట్లాడేదే దాన్ని స్ట్రైట్గా మాట్లాడదాం మేము ఇది చేసామని చెప్పండి కావలపట్న ప్రజలకి మీరు చెప్పండి మేము ఇది చేసామని ఎందుకు వెళ్ళిపోయాడు కాంట్రాక్టర్ నేను ముందు రోడ్ వేసే కాంట్రాక్టర్ ఎందుకు వెళ్ళిపోయాడు బెంగళూరు చేస్తానని చెప్పావు కదా మరి ఎందుకు వెళ్ళిపోయాడు ఆ కాంట్రాక్టరు ఆ కాంట్రాక్టర్ ఏం కమిషన్ అడిగి వెళ్ళిపోయాడు అతను అమృత పథకం పూర్తి అయితే కావల్లో ఎయిటీ పర్సెంట్ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి చేస్తే ట్వంటీ పర్సెంట్ పూర్తి చేసి ఉంటే ఈరోజు కావలపట్ల దాత్తికి ఇబ్బంది లేకుండా ఉండేది దాన్ని పూర్తి చేయకుండా నీ అనుచరులు నీ మాత్రలు ట్రాక్టర్లు పెట్టి నీళ్లు తోలుకుంటా మున్సిపాలిటీని దోసుకుంటూ డబ్బోసులు చేసుకుంటున్నారు ఐదు చిప్పులు తోలిపోయి టిప్పులు రాసుకుంటా ఏం దాన్ని ఎందుకు వచ్చి క్లియర్ చేయకూడదు నువ్వు నీ ప్రభుత్వంలో కావలపట్నానికి ఎందుకు నీళ్ళు అందకూడదు అది ఒకటి రెండోది కావలపట్నంలో ముడికి నీరు నీరంతా దాన్ని క్లియర్ చేసి చెరువు కుదిలితే రైతులు పొలాల పెనుకొస్తాయని చెప్పి ఈరోజు సాయిబాబా గుడి దగ్గర మందాడుచు ప్లాంట్ పెడితే ఎయిటీ పర్సెంట్ ఆ ప్లాంట్ పూర్తి అయితే ట్వంటీ పర్సెంట్ పూర్తిగా అది పులివెందుల కాంట్రాక్టర్ని నువ్వు డబ్బులు అయితే కదా కాంట్రాక్టర్ పారిపోయాడు ఇలా అది ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది ఎందుకు చేయలేదు ఏం చేసావు ఆయన నువ్వు ఏ పథకం పూర్తి చేసావు చెప్పు నువ్వు నీ నాయకుడు బటన్ నొక్కుతున్నాడు అది ఎవరైనా నొక్కుతారు బటన్ మా నాయకుడు కూడా లక్ష పథకాలు ఇచ్చాడు నువ్వు కావాలి పట్టణానికి నేను తెచ్చానని చెప్పి తెచ్చాను నేను ఒక ఆయన అడిగాడు ఆయన పుట్టాయన వైకుంఠపురం ఆయన మీరు ఏం చేశారు పదిహేను ఏళ్ళ నుండి తెలుగుదేశం ప్రభుత్వం అన్నారు నువ్వు డ్రాయర్లు వేసుకునే టైం అబ్బా కావల వంద పాలకుల హాస్పిటల్ ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం వేణుగోపాల్ రెడ్డి మెయిన్ రోడ్డు లైటింగ్ తెచ్చింది వేణుగోపాల్ తెలుగుదేశం ప్రభుత్వం నీ వైకుంఠపురానికి రోడ్లు వేసిన తెలుగుదేశం ప్రభుత్వం సమ్మర్సర ట్యాంక్ తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం స్టేడియానికి స్థల తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పొందం దాకా ఎన్నో స్కూల్స్ మోడల్ స్కూల్స్ గానే ఉండి ఎన్నో స్కూల్స్ ఆ ఇల్లు రోడ్లు ఎస్సీ సప్లైను వందలాది కోట్లు తెచ్చేసేవారు నాయన మేము మీరేం చేశారు నాయన నువ్వు ఏదో చెప్తున్నావు తెలుగుదేశం ప్రభుత్వం పని చేయదని ఈ పని అంతా ఎవరు చేశారా తెలుసుకోండి మాట్లాడటం ఒక వ్యక్తి మీద మాట్లాడటం మామూలుగా మాట్లాడండి ఫ్లెక్స్లు అంటారు ఎవరు డబ్బులు దండుకున్నారు ఫ్లెక్సులు ఎవరు మీ అన్న మీ అమ్మ నాయనలు మీ తమ్ముళ్ళు ఇచ్చారు మాకు సందాలు మాకేమైనా ఫ్లెక్సులు దండుకుంటే మీరు గట్టిన ఎట్ట దండుకున్నారు మీరా మర్యాదగా మాట్లాడండి లేస్తే నాలుగులు కోస్తామంట కోడిపట్నం కూడా పోయలేరు మీరు మమ్మల్ని నాలుగులు కోసేది మీరా ఒక కోడిపట్నం కూడా పోయలేరు మీరు మీరేమో నాలుగులు కోసేది అవన్నీ మానండి ఏం చేయాలో చేయండి జనాలు చేయండి జనాల దగ్గర బోధం ఎవరేం చేశారు చెప్పుకుందాం మీరేం చేశారు చెప్పుకుందాం మనం ఏం చేశాం చెప్పుకుందాం మా కావ్యకిష్ణరుడి మొక్కలే నాయకుడు నిర్భయంగా చెప్తున్నాడు నేను అది చేస్తాను నేను ఇందుకోసం వచ్చానని ఎందుకు ఆయన మీద లేనిపోయిన పోయిన దుష్ప్రచారాలు చేస్తారు నిరూపించండి ఒకటన్నా ఆయన రౌడీ అన్నారు ఒక్కటి చెప్పుండి ఆయన రౌడీ ఏం చేసింది టిప్పులు దొక్కేసి అంట ఏం చేశారు మీ ప్రభుత్వం టిప్పురులు దొక్కేసి కేసులు పెట్టకూడదు ఆయన మీద ఎప్పుడు దుక్కింది తొక్కింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా తోలేడు మరి జనాలు దొక్కేసి ఏమి ఏం పడకద్ది తింటున్నారు మీరు నీదిపోయా ప్రభుత్వం ఆరో పెట్టకూడదా ఆరో చేయకూడదా దాని మీద ఈ ప్రచారం ఎప్పుడు అభ్యర్థి అయ్యాడు ఎన్ని గుర్తుకొచ్చినాయా ఎన్ని పద్ధతి కాదు మేము మాట్లాడి మాట్లాడండి వ్యక్తిగతంగా మాట్లాడదాం అంటారా మా నోటికి అద్దు అవకుండా వ్యక్తిగతంగా మాట్లాడదాం అంటే నేను ఎవరు పతిత్తులు కాదు ఎవరు పెద్ద మనుషులు కాదు మేము మాట్లాడదలిస్తే ఒంటి మీద గుడ్డ మీకు ఆ రేంజ్లో మాట్లాడతాం కానీ మా పార్టీ సంస్కృతి కాదది మా నాయకులు నేర్పిన సిద్ధాంతాలు వేరు వ్యక్తిగతంగా మాట్లాడు దయచేసి అందరూ క్లీనర్ అన్నారు మీరు నుంచి వచ్చారు మా కూడా ట్యాంకర్ నీళ్ళు పట్టుకున్నా డ్రైర్ వేసుకుని ఒక నాయకుడు నన్ను క్లీనర్ అన్నాడు ఆయన నువ్వు సుబ్రహ్మణ్య ట్యాంకర్ నీళ్ళు పట్టుకుంటున్నా డ్రైర్ వేసుకున్నాను అట్లా అందరికీ అన్నీ ఉండాలా మనం ఎవరు రాయల్ ఫ్యామిలీ పుట్టలేదు మనం ఎవరు కోటీసులు కాదు పుట్టుకుతోంటే ఏదో కష్టపడే పని చేసుకుని పైకి వచ్చి బతికిన వాళ్ళమే అందరూ మీ ఎమ్మెల్యే కాడి నుంచి నా గురించి డ్రాయిర్ వేసుకున్న మాట్లాడిన దాకా అందరూ డ్రాయిర్ వేసుకుని పైకి వచ్చిన వాళ్ళమే అది మర్చిపోబాకండి మాట్లాడాలని చాలా మాట్లాడాల్సి వస్తుంది వాడి పద్ధతిగా మాట్లాడండి మేము ఆరోపించిన వాడికి సమాధానాలు చెప్పండి అంతేగాని వ్యక్తిగత విషయాలు ఈడిట్ట ఈడిట్ట వాడిటా ఇవన్నీ మాట్లాడబాక పదిహేను సంవత్సరాల నుంచి నా మీద పాడిందే పాడ పాస్ఫుల్ దాసలు మాట్లాడుతూనే ఉండాలి మానుకోండి మేము కూడా మాట్లాడతాం పద్ధతి కాదు అనవసరంగా దుష్ప్రచారాలు కృష్ణారెడ్డి గారిని లేనిపోయిన బ్లేమ్ చేసేది డైలీ సోషల్ మీడియాలో లేనిపోయిన వార్తలు మార్చాడు మీరు మీరాయిట్ల ఎవరి మీద కూడా అది కరెక్ట్ కాదు రౌడీ అంటారు అది అంటారు దోసుకోవడానికి వచ్చారు ఎక్కడ దోసుకోడు చెప్పండి ఎక్కడ ఏం చేశాడు చెప్పండి చెప్పండి దమ్ము ఉంటే మీకు ఇదిగో పలానా దగ్గర రౌడీజన్ చేశాడు అని చెప్పండి పలానా దగ్గర దోచుకోడు అని చెప్పండి ఎన్ని పద్ధతి కాదు పద్ధతిగా మేము ఆరోపించిన వాడికి సమాధానాలు చెప్పండి లేదు వ్యక్తిగత దోషం ఉంటారు రెడీ మేము కూడా దానికి అందరం కలిసి సామరస్యంగా ప్రశాంతంగా ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకున్నాం తీరు ప్రజలు ఇస్తారు లేనిపోయిన టెన్షన్ క్రియేట్ చేయొద్దు దయచేసి నేను ఇవ్వరు రౌడీలు కాదు మేము వాళ్ళు చేసిన వాళ్ళం కాదు అంటే మీ అందరికీ మనం చేస్తున్నా మా ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణారెడ్డి గారు ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి మా పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారిని కావాల నియోజకవర్గ ప్రజలు విఘ్నేహితులు ప్రజలు గమనించండి ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడి వాళ్ళిద్దరిని గెలిపించవలసింది